హన్మకొండలో ప్రారంభమైన బీఆర్ఎస్ రజతోత్సవ సభ. సభా వేదికకు చేరుకున్న బీఆర్ఎస్ సుప్రీమో కేసీఆర్. ముఖ్యమంత్రిని కలిసి వినతి పత్రం అందించిన శాంతి చర్చల కమిటీ నేతలు. కాల్పుల విరమణకు కేంద్రాన్ని ఒప్పించాలని రేవంత్ రెడ్డికి వినతి. నూతన చీఫ్ సెక్రటరీని ప్రకటించిన తెలంగాణ ప్రభుత్వం. మే ఒకటిన బాధ్యతలు స్వీకరించనున్న కె రామకృష్ణారావు. దక్షిణాదిలో కూడా బీజేపీ జెండా ఎగురవేస్తామన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. మోదీ హయాంలో దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరగదని వెల్లడి. వచ్చే నెల రెండున అమరావతి పునర్నిర్మాణానికి ప్రధాని రానున్నారన్న కేంద్ర మంత్రి. ప్రజాస్వామ్య పునరుజ్జీవనంలో తెలంగాణ ప్రపంచానికి దిక్సూచి అన్న రేవంత్ రెడ్డి. హక్కుల్లో సమానత్వాన్ని చాటడమే కాంగ్రెస్ లక్ష్యమన్న ముఖ్యమంత్రి. పహల్గాం ఉగ్రదాడి ప్రతి భారతీయుడిని బాధకు గురిచేసిందని మన్ కీ బాత్లో ప్రధాని వ్యాఖ్య. కశ్మీర్ అభివృద్ధిని ఓర్వలేకే పహల్గాంలో ఉగ్రదాడి జరిగిందన్న మోదీ. ఉగ్రదాడికి పాల్పడిన వారి చిత్రాలను చూసి ప్రతి భారతీయుడి రక్తం మరిగిపోతోందన్న నరేంద్ర మోదీ. శ్రీలంక వేదికగా ముక్కోనపు వన్డే సిరీస్లో టీమిండియా మహిళా జట్టు శుభారంభం. తొమ్మిది వికెట్ల తేడాతో ఘన విజయం. రాణించిన ప్రతీకా రావల్, హార్లిన్ డియోల్, స్మృతి మంధానా. తెలంగాణలో కొన్ని చోట్ల రెండు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు. గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం. ఆదిలాబాద్, నిజామాబాద్, నల్గొండ, జగిత్యాల సహా పలు జిల్లాలకు వర్ష సూచన.